నమస్తే, welcome to our channel. నేను మీ నగేష్. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన పెంపుదలకు సంబంధించి వచ్చే ఏడాది చేపట్టబోయే నియోజకవర్గాల డీలిమిటేషన్ ప్రక్రియతో దక్షిణ భారతదేశానికి తీవ్ర అన్యాయం జరగబోతోంది. దీని మీద దక్షిణ భారతదేశంలో ఉండే రాష్ట్రాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం మీద పోరాడాలి అని తమిళనాడు ముఖ్యమంత్రి stalin నేతృత్వంలో చెన్నైలో ఈరోజు దక్షిణ భారతదేశానికి సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో జనాభాతో నిమిత్తం లేకుండా దామాషా పద్ధతిలో ఏ రకంగా లోక్సభ నియోజకవర్గాల సీట్లు పెంచుతారో అదే తరహాలో దక్షిణాది రాష్ట్రాల్లో కూడా పెంచాలి అని అక్కడ ఆ సమావేశానికి, అఖిలపక్ష సమావేశానికి హాజరైన వివిధ రాజకీయ పార్టీలు, అలాగే తెలంగాణ, కేరళ ముఖ్యమంత్రులు, అలాగే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి, అలాగే తెలంగాణకు సంబంధించి ప్రతిపక్ష పార్టీకి చెందిన బీఆర్ఎస్ నాయకుడు ktr, అలాగే పుదుచ్చేరి నుంచి ఆ తర్వాత రకరకాలు ఈ పార్టీలు, తమిళనాడుకు సంబంధించిన అనేక రాజ రాజకీయ పార్టీలు కూడా ఈ అఖిలపక్ష సమావేశానికి హాజరై తమ డిమాండ్ను వినిపించాయి. మొత్తం మీద కేంద్ర ప్రభుత్వం దక్షిణ భారతదేశానికి రాజకీయంగా అన్యాయం చేసే ప్రయత్నం చేస్తే నిజంగా ఆ ప్రయత్నాన్ని చాలా గట్టిగా తిప్పికొట్టాలని చెప్పి ఏకగ్రీవ తీర్మానానికి వచ్చాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా కేంద్ర ప్రభుత్వానికి పరోక్షంగా తన నిరసనను వ్యక్తం చేశారు. అంటే stalin నేతృత్వంలో ఈరోజు చెన్నైలో జరిగిన అఖిలపక్ష పార్టీల సమావేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హాజరు కావాల్సి ఉన్నప్పటికీ కూడా వివిధ కారణాలతో హాజరు కాలేదని వారు చెప్తున్నారు. వాస్తవంగా అయితే ఎంపీలు వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఈ అఖిలపక్ష సమావేశానికి హాజరు కావాలని చెప్పేసి పార్టీ హైకమాండ్ వాళ్ళకు సూచించింది. సో కొన్ని కారణాల వల్ల, అంటే పార్లమెంట్ జరుగుతూ ఉండడం, ఇతరత్ర కారణాల వల్ల ఈరోజు వాళ్ళైతే కనుక అఖిలపక్ష సమావేశానికి హాజరు కాలేదు. అయినప్పటికీ కూడా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి సున్నితంగా తన నిరసనను, తన డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి mkstalin చేస్తున్న ఈ పోరాటానికి తమ వంతు మద్దతు ఉంది, ఇక మీదట కలిసి కేంద్ర ప్రభుత్వం మీద పోరాడదాం, ఇది దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగే పరిస్థితుల మీద అని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పారు. ఇందుకు సంబంధించి ప్రధానమంత్రి narendramodi గారికి ఒక లేఖ కూడా రాశాడు. ఆ లేఖ మీడియాకు కూడా రిలీజ్ చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆ లేఖలో ఏమంటారంటే, కేంద్ర ప్రభుత్వ ప్రయారిటీ మేరకు దక్షిణ భారతదేశంలోని రాష్ట్రాలు కుటుంబ నియంత్రణను చాలా చక్కగా అమలు చేసి వంద శాతం ఫలితాలు రాబట్టాయి. సో దీని కారణంగా దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా పెరుగుదల బాగా తగ్గింది. దీనివల్ల అంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ స్కీమును సక్సెస్ చేసినందుకు అభినందించి ఇంకా ఏదన్నా ప్రోత్సాహకాలు అందించాల్సింది పోయి రాజకీయంగా దెబ్బకొట్టే ఒక ప్రయత్నం చేయడం అనేది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రధానమంత్రికి రాసిన లేఖలో వివరించారు. సో లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన వల్ల దక్షిణ భారతదేశానికి తీవ్రమైన అన్యాయం జరగబోతోందనే ఒక ఆందోళన దక్షిణ భారతదేశంలో ఉండే అన్ని రాజకీయ పార్టీల్లో ఉంది. అంటే కొన్ని రాజకీయ పార్టీలు ఎన్డీలో ఉండడం ఎన్డీఏలో ఉండడం వల్ల అవి బయటపడి చెప్పలేకపోతున్నాయి. మిగిలిన పార్టీలు తమ నిరసన గళాన్ని ఎత్తుతున్నాయి. సో ఈ నేపథ్యంలో దక్షిణ భారతదేశానికి రాజకీయంగా ఏదైనా అన్యాయం చేసే ఒక ప్రయత్నం చేస్తే నియోజకవర్గాల పునర్విభజన ఇది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం చేపడితే దక్షిణ భారతదేశంలో సామాజిక రాజకీయ యుద్ధం వస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు సున్నితంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సో మొన్న ఈ మధ్య కేంద్ర హోంమంత్రి amithsha గారు తమిళనాడులో పర్యటిస్తూ లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన వల్ల దక్షిణ భారతదేశానికి అన్యాయం జరగదు, సీట్ల సంఖ్య పెరగదు అని చెప్పి కోయంబత్తూరులో చెప్పారు. అలా అనుకున్నప్పటికీ కూడా ఇక్కడ దక్షిణ భారతదేశంలో లోక్సభ నియోజకవర్గాల సంఖ్య పెరగకపోయినా ఇక్కడ వచ్చే ఇబ్బంది వేరే రకంగా ఉంటుంది. amithsha గారు చెప్పినట్లు లోక్సభ నియోజకవర్గాల సీట్లు తగ్గకపోవచ్చు, అయితే ఉత్తరాదితో పోలిస్తే గిన ఇక్కడ అసలు పెరగకుండా ఉంటే దానివల్ల రాజకీయంగా అసమతుల్య వాతావరణం ఏర్పడుతుంది. సో కేంద్ర ప్రభుత్వంలో అలాగే పార్లమెంట్లో చేసే చట్టాలకు సంబంధించి విషయంలో కూడా దక్షిణ భారతదేశానికి సంబంధించిన రాజకీయ పాత్ర ప్రశ్నార్థకమవుతుందని జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళారు. సో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కాకుండా అవసరమైతే రాజ్యాంగ సవరణ చేసి పార్లమెంటులో అన్ని రాష్ట్రాలకు సమాన ప్రాతినిధ్యం ఉండేలా, అంటే ఇప్పుడు ఉత్తరాదిలో ఏ రకంగా సీట్ల సంఖ్య పెరుగుతుందో ఆ రకంగా దక్షిణాదిలో కూడా పెరిగే విధంగా చర్యలు తీసుకోవాలి, అవసరమైతే రాజ్యాంగ సవరణ కూడా చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేశారు. చేయడంతో పాటు తమ లేఖను వైవి సుబ్బారెడ్డి గారు ఈరోజు డిఎంకే ఎంపీలకు అందజేశారు. సో నియోజకవర్గాల పునర్విభజన విషయంలో దక్షిణ భారతదేశానికి అన్యాయం జరిగితే మా స్టాండ్ కూడా కేంద్ర ప్రభుత్వం మీద పోరాడటమే. ఈ విషయం మీద stalin గారు చేస్తున్న రాజకీయ యుద్ధానికి మా మద్దతు సంపూర్ణంగా ఉంటుంది అని చెప్పకనే చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేఖ రాసి సుబ్బారెడ్డి గారి ద్వారా డిఎంకే ఎంపీలకు అందజేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఇక stalin గారు అంటే వచ్చే ఏడాది తమిళనాడులో శాసనసభ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఈ రాజకీయ పోరాటం మరింత ఉధృతమయ్యే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా నిరసన గలం మెల్లగా జగన్మోహన్ రెడ్డి గారు పైకి ఎత్తి కేంద్ర ప్రభుత్వాన్ని శుతిమెత్తగా హెచ్చరించిన నేపథ్యంలో నిజంగా కూడా కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారమే లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన పెంపు చేయడానికి నిర్ణయంగా తీసుకుంటే దక్షిణ భారతదేశంలో రాబోయే రోజుల్లో రాజకీయంగా చాలా అనిశ్చిత వాతావరణం నెలకొనే ఒక ప్రమాదం అయితే ఏర్పడబోతోంది. ఈ అంశాన్ని రాజకీయంగా, సామాజికంగా కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా ప్రధానమంత్రి narendramodi గారు, హోంమంత్రి amithsha గారు ఏ రకంగా దీన్ని టేకప్ చేసి దక్షిణ భారతదేశంలో ఇప్పటికే చెలరేగిన రాజకీయ అలజడులు సామాజిక అలజడులుగా పరిణమించకుండా ఏ రకమైన చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిన అవసరం ఉంది. మొత్తం దక్షిణ భారతదేశంలో ఉండే రాజకీయ పరిజ్ఞానం కలిగిన సాధారణ ప్రజలు కూడా ఈ అంశం మీద ఇప్పటికీ స్పందించడం లేదు. కానీ సున్నితంగా కేంద్ర ప్రభుత్వ చర్యలు ఏ విధంగా ఉంటాయో పరిశీలిస్తున్నారు. మొత్తం మీద ఈ వ్యవహారం రాజకీయ మలుపులు ఏ విధంగా తిరుగుతాయని మనం రాబోయే రోజుల్లో చూడబోతున్నాం. నమస్తే.